Rythu Bharosa Congress సర్కారులో ప్రతి ఒక్కరు కూడా నిరంతర ప్రక్రియ అని చెప్పేసి మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూనే ఉన్నాం. ప్రతి కార్యక్రమానికి కూడా అప్లికేషన్లు తీసుకోవడం, ఆ అప్లికేషన్లకు గడువు పెట్టడం, మళ్ళీ ఆ గడువు తీరే సమయానికి ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పడం, అది ఉన్న మొత్తం వచ్చింది లేదు సచ్చింది లేదు అన్నట్టుగానే ఉంది. సో ప్రతి విషయంలో కూడా అట్లే ఉంది. సో గత సర్కారుతో పోలిస్తే కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ కూడా వీళ్ళిచ్చిన మాట ప్రకారం కొన్ని అంశాలలో అయితే కొంత ఫెయిల్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. అటు rythu bharosa విషయంలో కానీ రుణమాఫీ విషయంలో కూడా అదే జరిగింది. రుణమాఫీ కూడా 2 లక్షల రుణమాఫీ వరకు మొత్తం చేసినాం అని చెప్పి చెప్పారు. కానీ దాంట్లో కూడా కొంతవరకు పాక్షికంగానే అయింది, కొంతవరకు మిగిలిపోయిన technical issue whatever some issue వల్ల రుణమాఫీ అయితే పూర్తిగా కాలేదని చెప్పేసి అన్నారు. అది మర్చిపోయారు జనాలు, అయిపోయింది. ఇక rythu bharosa గురించి ఎదురు చూసి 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 ఇప్పుడైతే మొత్తానికి సంక్రాంతి ఇప్పటి నుంచి అయితే rythu bharosa పడే అవకాశం అయితే ఉంది. అయితే rythu bharosa కూడా ముందుగా చెప్పినట్టుగా 15,000 కాకుండా సంవత్సరానికి 15,000 కాకుండా 12,000కే డిసైడ్ చేసిర్రు. సో అది కూడా ఉసూరు అనిపించిర్రు. కీలకమైన కేబినెట్ భేటీలో ఏం మాట్లాడతారు అనుకున్నాం. కాకపోతే రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఎకరానికి 6,000 రూపాయలు మాత్రమే ఇస్తామని అయితే నిర్ణయం చేసింది కాంగ్రెస్ సర్కార్. సో దీంట్లో మనం ఇప్పటికే కీలకమైన అంశాలు ఉన్నాయి. సో rythu bharosa కాదు రాజు భరోసా అని చెప్పేసి టైటిల్ పెట్టడానికి ఒక కారణం ఉంది. సో ఏ ఏ భూములకు rythu bharosa రాదు అని చెప్పేసి అయితే ఈరోజు ఒక కథనం వచ్చింది. దాన్ని మళ్ళొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. ఎకరానికి 6,000 చొప్పున ఇచ్చుకుంటూ పోతే మనం ముందుగానే చెప్పినాం, సూత్రప్రాయంగా కాంగ్రెస్ సర్కార్ 6,000 ఇవ్వడానికి సిద్ధమైందని చెప్పేసి మనం ముందుగానే చెప్పినాం. అయితే ఈ 6,000 చొప్పున ఇచ్చుకుంటూ పోయినా కూడా దాదాపు ఒక 500 కోట్ల రూపాయల వరకు అయితే నిధులు అవసరం ఉంది. 500 కోట్ల రూపాయల నిధులు అవసరం. దాదాపు ఒక 80 లక్షల మంది, 80 లక్షల ఎకరాలకైతే ఎకరాలకు ఏంది rythu bharosa ఇవ్వాల్సి ఉంటుంది. సో అంటే వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరానికి ఇస్తానన్నాడు రేవంత్ రెడ్డి, రాష్ట్ర సర్కార్, రాష్ట్ర ముఖ్యమంత్రి. సో వ్యవసాయ యోగ్యమైన అంటే కల్టివేషన్ ఉంటే ఖచ్చితంగా దున్నాల్సిన అవసరం లేదు. సో ఒక పంటకి వేస్తారు, ఒక పంటకి వేయరు, ఒక పంటకు నీళ్ళలో మునిగి ఉంటుంది, ఒక్కొక్క రకమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దాంట్లో కూడా 2 ఎకరాలు ఉన్న రైతు ఎకరమే వాడితే ఎకరం వేస్తే ఎకరానికి వేయడు, 2 ఎకరాలకు 2 ఎకరాలకు rythu bharosa వస్తుంది. సో ఇట్లా కొంతమందికి మేలు జరిగినప్పటికి కూడా భూస్వాములకు మాత్రం పెద్ద ఎత్తున మేలు జరిగే అవకాశం ఉంది చిన్న సన్నకారు రైతుల కంటే కూడా. సో ఈ 500 కోట్ల రూపాయలు, ఈ వందల కోట్ల రూపాయలు తర్వాత అంశం అయితే ఇక్కడ ప్రధానంగా చర్చకు వచ్చిన అంశం ఏంటంటే గత సర్కారు ఈ ఆ చెట్లకు పుట్టలకు గుట్టలకు ఇచ్చింది, మేము ఇస్తలేము అని చెప్పి చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఒకసారి పూర్తి వివరాలు చూద్దాం ఏమేమి ఉందో. సో ఈ భూములకు rythu bharosa రాదు. ఏ ఏ భూములకు రాదు? అర్హత లేని భూముల జాబితాను సిద్ధం చేస్తున్న అధికారులు, పంచాయతీల్లో డిస్ప్లే చేసేందుకు కసరత్తు. సో ఏ ఏ భూములకు రావు అనేది గ్రామ పంచాయతీలలో డిస్ప్లే చేస్తారట. గ్రామ పంచాయతీల్లో డిస్ప్లే. సో ఏ ఏ భూములకు rythu bharosa రాదో ఆ భూములకు సంబంధించిన వివరాల్ని గ్రామ పంచాయతీ దగ్గర డిస్ప్లే చేస్తారు. శాటిలైట్ సపోర్ట్తో సాగు యోగ్యం లేని ల్యాండ్ వివరాల సేకరణ. సో శాటిలైట్ ద్వారా గుర్తింపు. సో శాటిలైట్ ద్వారా సాగులో లేని భూములు, ఏది సాగులో లేని భూములని, సాగులో లేని భూములను శాటిలైట్ ద్వారా గుర్తిస్తారు. కొండలు, గుట్టలు, మైనింగ్ వెంచర్లపై ఆరా దాదాపు 15 లక్షల ఎకరాలకు సాయం కట్. చూసిరా, దాదాపు 80 లక్షల ఎకరాలు సాగు భూమి అని చెప్పేసి గత సర్కార్ దగ్గర ఉన్నటువంటి లెక్కల ప్రకారం దీంట్లోకి వెళ్ళి -15 lakhs. So 15 లక్షల ఎకరాలకు సాయం అందదు, నో కట్, సాయం కట్. ఓకేనా? సో మొత్తం 15 లక్షల ఎకరాల దాకా భూములకైతే ఈ రైతు భరోసా సాయం కట్టు కాబోతుంది. త్వరలో రైతు భరోసా అందని భూముల వివరాలను గ్రామాల వారీగా విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఏ ఊరికి ఎంతెంత సాగు యోగ్యం లేదు, వాళ్ళకి రైతు భరోసా రాదు, రిలీజ్ చేసే అవకాశం అవుతుందట. డీటెయిల్స్ను పంచాయతీ ఆఫీసులో అందుబాటులో ఉంచేందుకు రెవెన్యూ, అగ్రికల్చర్ అధికారులు సంయుక్తంగా కసరత్తు చేస్తారు. ప్రతి గ్రామంలో సాగు యోగ్యం కాని భూములు ఎన్ని ఉన్నాయని ఆరాధిస్తున్నారు. ఈ నెల 26న రైతు భరోసా పథకం కింద ఎకరాకు 6,000 ఆర్థిక సాయాన్ని నేరుగా రైతుల అకౌంట్లో జమ చేస్తామని, సాగు యోగ్యమైన భూములకు మాత్రమే సాయం అందిస్తామని అయితే చెప్తున్నారు. సో మనం కాంగ్రెస్ సర్కార్ మొన్న కేబినెట్ నిర్ణయంలో తీసుకున్నట్టుగానే జనవరి 26 తారీఖు నుంచి అయితే 26 నుండి రైతు భరోసా అకౌంట్లో పడుతుంది. సో ఇక సాగుకు యోగ్యమైన భూములకు మాత్రమే సాయం చేస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా పంటలు పండించని భూముల వివరాలు సేకరించే పనులు అధికారులు నిమగ్నమయ్యారు. పారదర్శకత కోసం rythu bharosa స్కీమ్ కింద రైతులకు నగదు బదిలీ చేసే ముందు సాగు యోగ్యత లేని భూముల వివరాలు బహిరంగపరచాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. సో ముందుగా అంటే రైతు భరోసా వేసే ముందటనే సాగు యోగ్యంగా ఏవైతున్నాయో అవి చూపిస్తే అయిపోతుంది అనేది మాత్రం సర్కారు యొక్క యోచన. తర్వాత ఎలాంటి సమస్య ఉండదు కాబట్టి. సో ఆ జాబితాలో కొండలు, గుట్టలు, వెంచర్లు, మైనింగ్ గనులు, రోడ్లు, ప్రభుత్వ వివిధ పనుల కోసం సేకరించిన భూముల వివరాలు ఉంటాయని పేర్కొన్నారు. సో మనం చాలామంది నాకు తెలిసిన రైతులకు కూడా చాలామందికి మీకు ఇప్పుడు ప్రాజెక్టులలో భూమి పోయింది. సో ప్రాజెక్టులలో భూమి పోయిన తర్వాత కూడా, రైతు పేరిటనే ఆ భూమి ఉందనుకో, ఈ ధరణి చేసిన తలకాయ నొప్పి ఇది. ధరణిలో ఈయన పేరు మీదనే భూమి మీద పెడుతుండే, కొంతవరకు కాలేదు. కొన్ని జాగాల రకరకాల కారణాలతోటి రైతు భరోసా వాళ్ళకు కూడా వచ్చింది. అంటే గతంలో ఉన్న రైతు బంధు భూములు కోల్పోయారు, నష్టపరిహారం పొందిరు, అయినా కూడా రైతు బంధు కూడా పొందిరు. సో ఇట్లా కొంత ఉన్నాయి. కొన్ని అగ్రికల్చర్ నాలా కన్వర్షన్ కాకుండా వెంచర్లు వేయడం, రోడ్లు వేయడం, ఇట్లా రకరకాల కమర్షియల్ స్పేసెస్ కూడా రైతు బంధు అనేది వచ్చింది. సో స్థానిక పంచాయతీ ఆఫీసులు నోటీసు బోర్డుపై ఏర్పాటు చేయాలని యోచిస్తున్నట్టు తెలిసింది. ఇలా చేయడం వల్ల ఎలాంటి గందరగోళం ఉండదని, ఏదైనా పొరపాటు జరిగితే వెంటనే చక్కదిద్దే అవకాశం ఉంటుందనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ నెల 20 తర్వాత గ్రామాల వారీగా సాగు యోగ్యం లేని భూముల వివరాలను సో సో క్లియర్గా ఈ డేట్ గుర్తుపెట్టుకోరి. ఈ నెల 20 తారీఖు తర్వాత, ఈ నెల అంటే జనవరి 20 తారీఖు నుంచి గ్రామ పంచాయతీలలో డిస్ప్లే చేస్తారు. సో ఈ నెల 20 తారీఖు నుంచి గ్రామ పంచాయతీలలో డిస్ప్లే చేస్తారట. గ్రామాల వారీగా సాగు యోగ్యం లేని భూముల వివరాలు పంచాయతీ ఆఫీసులో డిస్ప్లే చేయాలని అనుకుంటున్నారు. దీంతో భూముల వివరాలు అందరికీ తెలుస్తాయని ఓ సీనియర్ అధికారి అభిప్రాయపడ్డారు. రెవెన్యూ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా రాష్ట్రంలో సాగు చేయని భూముల వివరాలు సేకరిస్తున్నారు. అందుకోసం క్షేత్రస్థాయి రిపోర్టులను కూడా తీసుకుంటున్నారు. సో ఇక్రిషాట్ సహకారం తీసుకుంటారు. దీనికోసం చాలా పెద్ద పెద్ద పకడ్బందీగా ప్లాన్ చేసింది కాంగ్రెస్ సర్కారు. సో సాగుకు యోగ్యం లేని భూముల వివరాలను ఇవ్వాలని జిల్లా అధికారులను ఆదేశించడంతో రెండు శాఖల ఆఫీసర్లు ఇదే పనిలో ఉన్నారు. ప్రతి గ్రామంలో సాగుకు ఉపయోగం లేని ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయో రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు లెక్కలు తీస్తున్నారు. అయితే సాగుకు యోగ్యం లేని భూముల వివరాలను సేకరించే సమయంలో శాటిలైట్ డేటాతో సరిచిపోవాల్సి అన్నారు. సో ఆల్రెడీ సాగు యోగ్యం లేని భూములను కంపేర్ చేసి చూస్తారు అన్నట్టు శాటిలైట్ మ్యాప్ తోటి. ఇక సాగవుతున్న భూములేంది, ఆ భూముల సర్వే నంబర్లేంది, అందులో కొండలు, గుట్టలు, రోడ్లు, పడావు భూములు, ప్రభుత్వం సేకరించిన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయనే కోణంలో ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. ఈ వివరాలను హైదరాబాద్ శివార్లోని ఇక్రిషాట్ నుంచి తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. 15 లక్షల ఎకరాలకు భరోసా కట్టయ్యే అవకాశం అయితే ఉన్నట్టు కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సాగుకు యోగ్యం లేని భూములు దాదాపు 15 లక్షల ఎకరాల వరకు ఉంటాయని అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. అందులో గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలోనే అధికంగా ఉన్నట్లు సమాచారం. అందులోనూ మెజారిటీ భూములు వెంచర్లు, రోడ్ల కింద సేకరించినవి, అవుటర్ నిర్మాణం కోసం తీసుకున్నవి, ఇతర ప్రాజెక్టుల కోసం సేకరించినవి ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో గుట్టలు, రియల్ ఎస్టేట్, ఓపెన్ ప్లాట్స్, సాగుయోగ్యం లేని వాటికి ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం రైతుల నుంచి సేకరించిన భూములకు సైతం రైతు బంధు అందించారు. వాటన్నింటికి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం ఈ తరహా విధానానికి అయితే తెరదీసింది. మొత్తంగా రాదు భరోసా, rythu bharosa వస్తుంది. ఎవరికి వస్తుంది అంటే క్లియర్గా ఉండి వాళ్ళ దగ్గర పట్టాలు పొంది ఉండి ఉన్న వాళ్ళకైతే వస్తుంది. సో ఈ గ్రామ పంచాయతీలలో మొత్తం డిస్ప్లే చేస్తారు. సాగుకు యోగ్యంగాని భూములను డిస్ప్లే చేస్తారు. శాటిలైట్ ద్వారా వాటిని గుర్తిస్తారు. జనవరి 20 తారీఖు నుంచి గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేసి జనవరి 26 తారీఖు నుంచి వేస్తారు. అవి కూడా ఎకరానికి 6,000 చొప్పున వేస్తారు. అండ్ రైతు కూలీలకు కూడా, వ్యవసాయ కూలీలు ఏవైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ రైతు మన వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తామన్నారు కదా, అది కూడా చేసే అవకాశం అవుతుంది. సో మొత్తంగా జనవరి 26 తారీఖు నుంచి అనేక సంక్షేమ పథకాలు అమలు కాబోతున్నాయి. అయితే ఇక్కడ చాలా మందికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కింద మీద ఆగమవుతారు కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు కానీ రైతులకు కానీ చాలామంది ఈ rythu bharosa కోసమే 1000 కళ్ళు పెట్టుకుని ఎదురు చూస్తారు, 1,00,000 కళ్ళు పెట్టుకుని ఎదురు చూస్తారు అనేది తప్పు. ఆల్రెడీ నాట్లు పడిపోయినాయి. గతంలో కూడా గట్లే జరిగింది. ఏ ప్రభుత్వమైనా rythu bharosa కోసమో రైతు బంధు కోసమో ఏ రైతు ఎదురు చూడడు. ఉన్న దాంట్లో వ్యవసాయం స్టార్ట్ చేస్తాడు. నువ్వు చిక్కుముక్కు ముళ్ళాన్ని తీసేసుకొని నీ లెక్కలు, నీ రూల్స్ అవన్నీ దాటుకొని వచ్చి నువ్వు rythu bharosa వేసేదాకా వాడు వ్యవసాయం చేసుకోడా?
ఏ టైంలో దున్నాలో ఆ టైంలో దున్నాల్సిందే, ఏ టైంలో నారు పోయాలో ఆ టైంలో నారు పోయాల్సిందే, ఏ టైంలో నాటేయాలో ఆ టైంలో నాటేయాల్సిందే. సో రైతుకు మీ టైమింగ్తో సంబంధం లేదు. ప్రకృతి సైంటిస్ట్ రైతు అంటే. సో సీజన్ ఆకాశం పై వైపు చూసి వాతావరణం ఎట్లుంటుందో చెప్పగలుగుతాడు. మీరు లెక్కలేసే లోపల ఉన్న పుణ్యకాలం కాస్త పోతుంది. సో రైతు అనేటోడు rythu bharosa కోసము, రైతు బీమా కోసము, రైతు ఈ బంధు కోసము అంతగానం ఎదురు చూస్తలేడు. వచ్చినప్పుడే అయితే వీళ్ళ పంచది ఏందో, వీళ్ళ రాజకీయం ఏందో అని చెప్పేసి వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. సో క్లియర్గా రైతులకు కూడా చెప్తున్నా, మీరు ఏం ఆగం కావద్దు, వచ్చేటప్పుడు వస్తాయి, వచ్చేకాడికి వస్తాయి. మీ పనులు మీరు చేసుకోరు, వ్యవసాయం పనులు లాగం చేసుకోకోరు, ఈ అనవసరమైన రాజకీయాలకు రాకురి. దరిద్రమైన రాజకీయాలు గిట్లే ఉంటాయి. మీ పనులు మీరు హ్యాపీగా చేసుకోరు. rythu bharosa, రైతు బంధు వచ్చినప్పుడు చూస్తుంది. సో ఉన్నతాధికారులు కూడా గిట్టుబాటు ధర ఇచ్చి బోనస్లు దొడ్డోడ్లతో సన్నోడ్లతో పాటు దొడ్డోడ్లకు కూడా ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా రాజకీయం ఏది ఉండదు. నువ్వు 6,000 ఇచ్చినావు, 5,000 ఇచ్చినావు అనే లెక్కలు కూడా పెట్టుకోడు. వీలైతే కాంగ్రెస్ సర్కార్ తర్వాత rythu bharosa ఎత్తేసి ఇక దొడ్డు వడ్లకు కూడా బోనస్ ఇస్తే చాలు, ఆడికే పుణ్యం అనుకుంటాడు. మంచిగా విరివిగా ఎరువులు దొరికి వ్యవసాయానికి అన్ని రకాల కరెంటు విషయం ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా ప్రయోజనకరంగా వ్యవసాయ పనిముట్లు ఇవ్వడంలో సబ్సిడీ కానీ ఇట్లా అన్ని రకాలుగా రైతులకు సహకరిస్తే చాలు, మిగతా పని అంతా రైతే చేసుకుంటాడు. సో ఇది rythu bharosa, రైతు భరోసాకు సంబంధించిన అంశం. Thank you. So Rythu Bharosa Congress సర్కార్లో.